మేము మా ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధమే కానీ మా భూములు ఇవ్వడానికి మేము సిద్ధంగా లేము.
షాడో వస్తుంది.
సంతకం ఫస్ట్ పెడతారు. అవి వచ్చో రాకు ఆ కొలరాశి.
పొలరాశి. పై పెట్టినా సంతలు.
ఊరికనే లీడర్ అవుతా, మంచి లీడర్ అవుతావు. నువ్వు ఇప్పుడు ఇక గెలిపియాలి.
మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు మరియు నమస్కారములు. మాది వలిగొండ మండలం మల్లెపల్లి గ్రామము. మా గ్రామం నుండి భద్రాచలం నుంచి గౌరెల్లి వరకు ఆ అంతర్జాతీయ రహదారి నిర్మించబడుతున్నది. ఆ ఆ భాగంలో భాగంగా మా భూములు గవర్ గవర్నమెంట్ ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిసి మా ప్రభుత్వం మా భూములను, మా పట్ట భూములను, మా వారసత్వంగా వచ్చిన పచ్చని చేళ్ళు, సంవత్సరానికి మూడు పంటలు పండే ఒక వ్యవసాయ భూములని మాకు ప్రతి పేద రైతులము, మేము బీద రైతులము, మా ఒక్క ప్రతి రైతుకు మూడు నాలుగు ఎకరాలు తక్కువ ఎక్కువ లేదు. ఒక్కొక్క రైతు రెండు మూడు ఎకరాలు గుంజుకుంటున్నారు దౌర్జన్యంగా. దీని విషయంలో మేము మా బాధ చెప్పుకోవడానికి మేము తొక్కని గడపలేదు, ఎక్కని మెట్టులేదు. చాలా గ్రామాలు, చాలా ప్రజాప్రతినిధులు తిరిగినాము. ఎక్కడ ఎవ్వరికి చెప్పుకున్నా మాకు ఎలాంటి న్యాయం జరగట్లేదు. అందులో భాగంగానే ఈరోజు మేము రాత్రి ఒంటి గంటకు నిద్రలేచి, మేము తిండి కూడా లేకుండా, ఆహారం లేకుండా, నిద్ర లేకుండా మన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని కలవడానికి, మా గోడు వెళ్ళబోసుకోవడానికి, మా బాధలు చెప్పుకోవడానికి మేము ఆయన నివాస గృహానికి, మేము బంజారాహిల్స్లో ఉన్న గృహానికి మేము ఉదయం ఆరు గంటలకే అక్కడ చేరుకున్నాము. మేము అక్కడ చేరుకున్న సందర్భంగా మంత్రి గారు ఇంట్లో ఉన్నారు. ఒక గంట రెండు గంటల తర్వాత వాళ్ళు బయటకు వచ్చి, మేము కాలి మేము ఏం చేసినామంటే, మా భూములు పోతున్నాయి సార్, మాకు కొంచెం న్యాయం చేయండి, మా భూములు భూసేకరణలో భాగంగా లాక్కుంటున్నారు, పేరుకు మాత్రమే భూసేకరణ, కానీ అక్కడ దౌర్జన్యంగా దుర్మార్గంగా రా భూములు లాక్కుంటున్నారు. ఇంత దౌర్జన్యంగా భూములు లాక్కోవడము మాకు ప్రభుత్వము తరపుగా ఇచ్చే రేటు రెండు లక్షలే ఉంది, దానికి ఏదో గవర్నమెంట్ రేటు వాళ్ళు ఉన్నది మాత్రమే ఐదారు లక్షలు ఇస్తామంటున్నారు. ఇది న్యాయం కాదు. మాకు న్యాయం చేయకు, మాకు మార్కెట్ రేటు, ప్రభుత్వ రేటు కాకుండా మార్కెట్ రేటు కట్టేయమని మేము మంత్రివర్యులకు విన్నవించుదామని మేము ఒక వినతి పత్రం రాసుకొని మా బాధ వెళ్ళబోసుకొని మంత్రివర్య ఇంటికి వెళ్ళాము. ఆయన పోయిన భాగంగా మమ్మల్ని కనీసము మేము ఆయనకు ఎంపీగా ఉన్నప్పుడు ఓట్లేటి గెలిపించినాము. ఆయన ప్రతిపక్షంగా ఎంపీగా ఉన్నప్పుడు మేము ఆయన ఇంటికి వెళ్తే మీ రోడ్డు మేము మీకు తగిన న్యాయం చేకూరుస్తాను, మీకు అలైన్మెంట్ మారుస్తాను, మీకు న్యాయం చేస్తాను ఆ రోజు మాట ఇచ్చాడు. ఇప్పుడు మంత్రివర్యులు అయినాక మేము ఒక రాష్ట్ర మంత్రిగా మా గోడు వెళ్ళబోసుకోవడానికి ఆయన ఇంటికి వెళ్తే ఆయన కనీసం మాట మాట్లాడడానికి కూడా మమ్మల్ని తిరస్కరించి ఈసడించుకొని చీతరించుకొని మమ్మల్ని కనీసం మేము ఇచ్చిన కనీసం పత్రం కూడా మేము మా మా పత్రం కూడా మేము స్వీకరించడానికి కూడా ఆయన ఇష్టపడలేదు. మమ్మల్ని అంత అన్యాయంగా అంత నీచంగా మమ్మల్ని బయటికి పంపించేసాడు.